కదా ప్రియా చెప్పి నా పాకెట్ మనీ కట్ చేస్తావు కదా చెప్తాం ఫోన్ పే ఇక్కడ ప్లస్ న్యూ పేమెంట్ అని ఉంది చూడు అక్కడ నా పేరు ఉంది చూడు ఆ పేరు మీద ట్యాప్ చేయి ఇప్పుడు మనీ ఇక్కడ ఎంటర్ అమౌంట్ అని చూడు అక్కడ మనీ అయ్యి త్రీ థౌజండ్ డా ఒక ఫోర్ డిజిట్స్ నంబర్ చెప్పినారు గుర్తుందో ఎవ్వరికి చెప్పొద్దోను ఇప్పుడు ఆ నంబరే అంతే సరే సరే అట్ల రేషన్ తీసుకుని రమ్మా సరే డబ్బులు ఇప్పుడు ఫోన్పే చేస్తే కదా